కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం భవిష్యత్తులో మన సఖీ జాతీయ మహిళా అందరూ కూడా ఇరవై ఏడవ తారీఖున జరిగే ప్రోగ్రామ్ కి పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం రిజర్వేషన్ అందరం క్రీడా రంగంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అందరం రాజకీయ రంగంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అందరం మరి ఏ రంగంలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇస్తారు ఒక ఎమ్మెల్యే కోటాలో ఇస్తున్నారా ఒక ఎంపీ కోటాలో ఇస్తున్నారా ఒక జెడ్పీడీసీ కోటాలో ఇస్తున్నారా ఒక ఎంపీడీసీ కోటాలో ఇస్తున్నారా ఒక సర్పంచ్ కోటాలో ఇస్తున్నారా లేదా ఉద్యోగ రంగాల్లో ఇస్తున్నారా ఏ రంగంలో కూడా మహిళలకు న్యాయం అనేది జరగడం లేదు మహిళలు బానుషులుగానే జీవించాల్సిన పరిస్థితి నేటి సమాజంలో ఉన్నది అందుకే ప్రతి జాతీయ మహిళా మండలి తరఫున స్పష్టంగా ఒకే ఒక విషయాన్ని చెప్తూ ఉన్నాను మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అని మన జీవో జారీ చేశారు ఇది రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అంటే స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి కూడా జివోలు ఇంప్లిమెంట్ జీవోలు జారీ చేస్తున్నారు కానీ ఎక్కడ ఇంప్లిమెంటేషన్ అయినా దాఖలా లేవు అదేవిధంగా మనం పాఠశాలలో చూసిన పాఠశాలలో కూడా ఆడపిల్లలకు సరైనటువంటి రిజర్వేషన్ ఒకటి లేదు మనం ఎస్టీ అన్నాం ఎస్టీ అన్నాం బీసీ అన్నాం ఓబీసీ అన్నాం ఈ కేటగిరీలో కూడా రిజర్వేషన్ అమలు అవుతున్నాయా భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన భారత రాజ్యాంగాన్ని ఎన్నో ఆలోచనతో రాస్తే దాన్ని కూడా తిరిగి రాయాలనే మేధావులు ఉన్నటువంటి ఈ రాజకీయ రంగంలో మరి మహిళలకు ఎక్కడైనా న్యాయం జరుగుతుందా మరి మహిళలకు న్యాయం జరగకపోగా ముఖ్యంగా రాజకీయ రంగంలో చూసుకున్నట్లయితే మహిళలైతే ఎట్లా ఏ విధంగా అయితే పాపం నైట్ లేదు పగలలేదు ఏదో ఒక నామినేటెడ్ పోస్టులు వస్తే మహిళలు తిరుగుతున్నారు అక్కడ న్యాయం లేదు క్రీడా రంగంలో కూడా రాజకీయ రంగం పులుగుకుంటుంది మరి ఇంకెక్కడ మహిళలకు న్యాయం జరుగుతుంది వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు ఒక సోనియా గాంధీ అయితే అదేవిధంగా ఒక ఇందిరా గాంధీ అయితే అదేవిధంగా ఇవితర రంగాల్లో చూసుకున్నట్లయితే మాయావతి అయితే ఇట్లా కొంతమందే మనకు కనిపిస్తూ ఉన్నారు అంటే భారతదేశంలో ఇంకా మహిళలు లేరా అందుకే సఖీ జాతీయ మహిళా మండలి తరఫున ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అన్ని రంగాలలో మహిళలకు కేటాయించాలి మహిళలకు న్యాయం జరగాలి అందుకే సఖీ జాతీయ మహిళా మండలి దీనికి శ్రీకారం చుట్టింది మరి మనం మహిళలను తీసుకున్నట్లయితే మరి చూడండి ఇతర దేశాల్లో మహిళలు మన దేశ మహిళలతో పోల్చుకుంటే అనగ ద్రోప్యవేత అనేది బలి చేయడం అనేది మన దేశంలో ఎక్కువగా జరుగుతుంది మరి భారతదేశంలో మహిళలు పురుషులకు ఏమాత్రం తక్కువ కాకుండా మహిళలు అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారు అంతరిక్షంలో కూడా దూసుకుపోతున్నారు ఎవరిస్తు శిఖరాలను కూడా అధిరోహిస్తున్నారు మరి అటువంటి మహిళలను ఇంకా ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు అంటే అన్ని రంగాల్లో ఇప్పుడు ఎడ్యుకేషన్ పాఠశాలలో కానీ కాలేజీల్లో కానీ ఇప్పుడు క్రీడా రంగంలో కానీ అదేవిధంగా రాజకీయ రంగంలో కానీ వ్యాపార రంగంలో కూడా మహిళలు పోటీ పడుతున్నారే అయినా మహిళలను రాణించే పరిస్థితి లేదు అందుకే మీరు జీవో జారీ చేయడం కాదు పార్లమెంటులో ఆ జీవో అమలయ్యే విధంగా చట్టాలు తేవాలని సఖ్య జాతీయ మహిళా మండలి కోరుకుంటుంది అమలయ్యేదాకా మీ దేశవ్యాప్తంగా ఈ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల మీద పోరాటం చేస్తాం ఎప్పటి నుంచో చెప్తున్నారు మరి వంద మంది ఎమ్మెల్యేలు ఉంటే ముప్పై మూడు మంది మహిళా ఎమ్మెల్యేలు ఉండాలి వంద మంది ఎంపీలు ఉంటే ముప్పై మూడు మంది మహిళా ఎంపీలు ఉండాలి ఎక్కడ ఉందా ఈ దేశంలో మరి భారతదేశ భారతదేశంలో కాకుండా ఇతర దేశాల్లో చాలామంది ప్రధానమంత్రులు ఉన్నారు చాలా చాలామంది అన్ని రంగాల్లో రాణిస్తున్నారు ఒక క్రీడా పోటీలు పెడితే మన టాలెంట్ ఉన్న వాళ్ళకి మన దేశం అవకాశం లేవు దాంట్లో కూడా రాజకీయ రంగు పులుగుంటుంది అందుకే సతీ జాతీయ మహిళా మండలి తరఫున ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించేదాకా మీ అవసరమైతే ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడానికి కూడా వెనకారం మీరు జీవో అమలు చేయడం కాదు అమ జారీ చేసిన జీవోను అమలయ్యే విధంగా అన్ని రంగాల్లో కూడా మీరు అప్లై చేయాలి అప్పుడే మహిళలకు న్యాయం జరుగుతుంది తప్ప కేవలం ఆ జీవోలు అనేవి పేపర్లకే అంకితమైనవి సంతకాలకే అంకితమైనవి ఎక్కడ ఇంప్లిమెంటేషన్ ఉంది అనేది మేము సఖీ జాతీయ మహిళా మండలి తరఫున ప్రశ్నిస్తున్నాం కాబట్టి ఈ ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలైదాకా ఢిల్లీలో పార్లమెంటు ముందు లేకపోతే జంతర్ మంతర్ ప్రాంగణం వద్ద మేము ధర్నా చేయడానికి కూడా వెనకాలమని స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం ఏర్పాటు చేస్తుంది మహిళల కోసం థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కోసం పోరాటం కోసం మాకు చైర్మన్ ఫోన్ సత్యనారాయణ సార్ మాకు అందరు మహిళలకి ఇచ్చి సపోర్ట్ కోసం ఇంకో కూడా మహిళలకి సపోర్ట్ చేయాలి మనం కూడా పోరాడాలి అనే ఉద్దేశంతో మమ్మల్ని అందరూ ఇలా పిలిపించి ఇలా మీ ద్వారా మాకు బయట ప్రపంచాన్ని తెలవాలనేసి మాకు మీటింగ్ పెట్టించారు ఇందులో మీకు చాలా మాట్లాడారు అందరూ మాట్లాడు పేరుకే థర్టీ త్రీ పర్సెంట్ అండి ఏం లేదు అందరు మహిళలు ఎక్కడికెక్కడ వెళ్ళిపోతున్నారు దాంట్లో ఉన్నారు దీంట్లో ఉన్నారు రాసి మొన్న బస్సు ఫ్రీ మహిళలకి అవి ఫ్రీ ఫ్రీ అంటున్నారు కానీ ఎక్కడికి పోతున్నారండి పార్లమెంట్లో ఎక్కడ మహిళలు నిజం సారినట్టు ముప్పై ముప్పై మంది ఉన్నారు ముప్పై మూడు మరి పర్సెంట్ పర్సెంట్ వరకే అది ఎంబెల వరకే ఉంటుంది మగవాళ్ళు చూస్తేనే వందల మంది ఉంటున్నారు ఆడవాళ్ళు చూస్తే ఒక్కళ్ళు ఇద్దరు ఉంటున్నారు ఏదైనా ఆడవాళ్ళు మాట్లాడితే నువ్వేం తెలుసు నీకేం తెలుసు అని అనకా తొక్కేసి పట్టి బయటికి రానికోండి చేస్తున్నారు మనం ఏంటంటే మహిళలు బయటికి రావాలి బయటికి రావాలి ఎక్కడ ఉంది మహిళలేముంది ఇంట్లో మనం చేసుకోగలుగుతారా మహిళల ఇంట్లో ఉంది పని ఏంది బయట ఏంది ఉద్యోగాలు ఏంటి అన్ని రకాల మహిళ ముందు ఉంటుంది కానీ దేనికి కూడా మహిళలు ముందు రాకుండా వీళ్ళు పోరాటం చేస్తే థర్టీ త్రీ పర్సెంట్ ఉద్యోగాలు ఇస్తాను ఈ ఉద్యోగాలు మహిళలు ఉన్నారంటారు పేరుకే ఏది రిజర్వేషన్ కూడా లేదు రీసెంట్ గా వర్గీకరణ దాడు రిజర్వేషన్ కూడా ఇవి అంటారు దేనికి రావడం లేదండి ప్లీజ్ దయచేసి చెప్తున్నా గవర్నమెంట్ ప్రభుత్వానికి అంటే అందరూ మహిళలకు కొంచెం ముందు ఉంచండి ముందుకు చేసుకొచ్చి మహిళలు ఏంటి వాళ్ళ శక్తి ఏంటి అనేది బయటకు ప్రపంచం ఇవ్వండి వాళ్ళని కూడా ముందుకు నడిపించండి అన్నీ సటీ నుంచి మేము అందరు మహిళల ద్వారా మేము కోరుకుంటున్నామండి అందరికీ నమస్తే మహిళల గురించి మహిళ రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంటేజ్ గురించి మా సటీ తరఫున మా ఫౌండర్ చైర్మన్ గారు ఇలా పెట్టడం చాలా సంతోషంగా ఉందండి మహిళల కోసం పోరాటం ఇట్లా మహిళల్ని సఖీ ద్వారా మమ్మల్ని ఇట్లా తీసుకురావడం ముందుకి ఇలా మాట్లాడేయడం చాలా సంతోషంగా ఉంది మహిళలకి ఇంతవరకు ఏ ఏ రంగాల్లో గుర్తింపు లేదండి ఉంది అంటున్నారు ఎక్కడా లేదు ప్రతి దాంట్లో అంతే నేను డిగ్రీ చేసుకున్నా అందరు ప్రతి ఒక్కళ్ళు డిగ్రీ బీటెక్లని ప్రతి ఒక్క ఆడపిల్లకి ఏదైనా చిన్న అవకాశం ఉంటుంది ఏ అయినా ఉంటుంది అంటే ఎందులో లేదు అట్లా రాజకీయాల్లో కూడా లేదు ఎక్కడా లేదండి ఉంది ఉంది అంటున్నారు ఇంకా ఇప్పుడు ఇది రావడానికి అమలు చేయడానికి ఇంకా ఐదు సంవత్సరాలు పట్టిద్దాం ఇది ఎక్కడ న్యాయం అండి ఆడపిల్లలకి అనగారిగా వస్తూనే ఉంది ఇట్లా అనదొక్కుతూనే ఉన్నారు ఇలా ఏమన్నా అంటే నేను చూపించాను కదా అని చెప్పినాకే రాజసంధ్య మహిళకి రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంట్ అంటున్నారు కానీ ఆడండి లేదు ఏది లేదండి ఎందుకంటే ఛానల్ లెస్కెట్ పరంగా రాజ్యపరంగా విద్యాపరంగా అసలు చెప్తున్నాను కానీ ఎలాంటిది ఎవరికి ఏం లేదండి గుర్తింపు ఇవ్వాలని నేను గవర్నమెంట్ కోరుకుంటున్నాను అన్ని రంగాల్లో ముందు ముందుందంటున్నారు కానీ ఏదండి ఎక్కడ లేదు మనకు మంచి వేస్తున్నారు మహిళలు అసలు ఇచ్చి చూస్తే కదా ఇంట్లో అంతా దిద్దిగలగానే ప్రతి దేశాన్ని కూడా సద్దిద్దిగలి మహిళ చాలా మంచి చక్కగా దిద్దగలిగింది అందుకనే నేను గవర్నమెంట్ కోరుకుంటున్నాను అండి మహిళకి రెడ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను మా సకీ విద్యార్థి మహిళా మండలి ఫౌండర్ చైర్మన్ గారు ఈరోజు మన మహిళ గురించి ఈ విధంగా మాట్లాడిస్తున్నందుకు థ్యాంక్ యూ అండి వీడియో తరపున చేర్చాలని కోరుకుంటున్నాను నమస్కారం విజయలక్ష్మి నేను నేషనల్ ప్రోగ్రామింగ్ ఆర్గనైజర్ చెప్పి సతీ జాతీయ మహిళా మండలి చారటబుల్ ట్రస్ట్ నారాణా శటబుల్ ట్రస్ట్లో మన సత్యనారాయణ అన్నయ్యకి ముందు నమస్కారాలు అన్నయ్య ద్వారా ఇంతమంది మహిళలు బయటకు వచ్చి ప్రపంచమేంటో తెలుసుకునే విధంగా చేసిన అన్నయ్యకు మరొకసారి ధన్యవాదాలు ముఖ్యంగా ఏంటంటే ముప్పై మూడు జీవోలు పాస్ చేశాము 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 అని ఇంతవరకు కూడా అంతవరకే ఆపుతున్నారు కానీ ఇంతవరకు ఆ ముప్పై మూడు జా ఏది ఏదైనా ఒక్కటైనా అమలు అయిందా పది మంది మొబైళ్ళల్లో ఒక్క ఆ స్త్రీ పనిచేస్తే తను ఒక్కదాన్ని పక్కకు పడేస్తున్నారు ఏంటంటే నీకేం తెలియదు ఆడపిల్లై నోమస్క ఉండు అని మాట్లాడుతున్నారు కానీ ఏదైనా ఒక హక్కు ఉంది మాట్లాడే హక్కు ఉంది ఒక న్యాయం కోసం పోరాడాలి అని ఏ రోజైనా ఎవరైనా ముందుకొచ్చారా ఎవరినైనా వచ్చారా కానీ ఈరోజు సఖీ జాతీయ మహిళా మండలి ద్వారా మన నరాల సత్యనారాయణ అన్నగారు ఇంతమంది మహిళలని ముందుకు తీసుకొచ్చి మన హక్కుల కోసం మనం పోరాడదాం మనం సాధిద్దాం ఆ జీవోలు పాస్ అయ్యి అక్కడే ములుగుతున్నాయి మనం బయటికి తీసుకొద్దాం మనం ముందుకు పోదాం మనం ఏ మన మన మహిళలందరూ సోదరి మనలకు ఒకరికి కాకపోయినా ఒకరికైనా అవకాశం వస్తుంది అనే సందర్భంలో అలాంటి ఆలోచనతోటి మమ్మల్ని అందరినీ ముందు తీసుకొచ్చి ప్రభుత్వానికి ఈ విన్నపం చేసుకుంటున్నాం దయచేసి ఆ జీవోలని ముందుకు తీసుకురావగలరని మనవి మీడియా ద్వారా నేను ఈ సఖి జాతీయ బహిరంగ స్టేట్ ప్రెసిడెంట్ ఉంది ముందుగా మా సార్ సత్యనారాయణ సార్కి ధన్యవాదాలండి ఎందుకంటే లేడీస్ని సార్ ముందుకు తీసుకు కానీ మా గవర్నమెంట్ పరంగా ముందుకు తీసుకురాలే పోతున్నారండి ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి రాజకీయాలు వస్తున్నాయి పోతున్నాయి కానీ మా ఆడవాళ్ళు అనేది ముందుకు అనేది రావట్లేదండి చాలా మంది వంటింటి ఫుందేలా అయ్యారు తప్ప ఎంత చదువుకున్నా ఎంత చేసినా ఆ వంట కీచర్కి దానికి పరిమితం అయిపోయారు కానీ దేంట్లో ముందు ముందుకు తీసుకురాలేపోతుంది ఎందుకని అంత తక్కువ ఎందుకు ఎందుకేస్తున్నారు మమ్మల్ని లేడీస్ని మేము ప్రతి దాంట్లో దేంట్లో తక్కువ మేము ఒక తల్లిగా ఒక చెల్లిగా ఒక అక్కగా ప్రతి దాంట్లో ముందుకు వచ్చాము మేము మమ్మల్ని ఎందుకు అనగాడుతున్నారు ఇంతగానం మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారని గవర్నమెంట్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ మీ మీడియా తరఫున గవర్నమెంట్ దాకా వెళ్ళాలి వెళ్ళాలని అని రిక్వెస్ట్ చేస్తూ మాకు థర్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేయాలని కోరుకుంటున్నాం సార్ మాకింత సేఫ్నిచ్చి సార్ ముందుకు వచ్చినందుకు సార్ కూడా చాలా ధన్యవాదాలు సార్ మీకు ఎంత రుణపడి ఉంటాం సార్ లేడీస్ మేము ఇంట్లో కూర్చున్నాం ఇవాళ ఇలా మాట్లాడగలుగుతున్నాం అంటే దానికి సారే కారణం సార్ అలానే గవర్నమెంట్ కూడా దీని గవర్నమెంట్ దాకా వెళ్ళి రాజకీయం తరఫున కానీ ఎవరైనా ఇంత ముందుకు వెళ్ళిపోతున్నారు తప్ప మమ్మల్ని ముందుకు తీసుకురావట్లేదు మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకొని ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ ధన్యవాదాలు ఈ సచి మహిళ మండలి అనేది ప్రతి ఒక్క మహిళని మంచి రంగంలో తీర్చిదిద్దడానికి మన ఫౌండర్ గారు కేసన్ గారు నారాయణ అందరూ హృదయపూర్వక ధన్యవాదాలు అందరి తరఫున కూడా నేను చెప్తున్నాను నాది అనుకోని ఎందుకంటే ఆడపిల్లలందరూ కూడా ఇంతవరకు ఎంత పెద్ద పెద్ద చదువు చదువుతున్నా కూడా ఆ నీకేం తెలిసింది ఆడపిల్లలు కూర్చో ఇంట్లో కూర్చోలే అనేసి అంటున్నారు ఇన్ని రాజకీయాలు అంటే నాకైతే ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ పైన ఉన్నాయి సార్ ఇంతవరకు కూడా ఎవరు కూడా ఏ ఆడపిల్లని సపోర్ట్ చేయలేదు బయటకి తీసుకురాలేదు ఇట్లా మాట్లాడటం కానీ ప్రతి ఒక్కరికి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవటం కానీ ఇంత నాలెడ్జ్ నేర్చుకోవటం కానీ ఎవరు కూడా చెప్పలేదు ఇంతవరకు భర్త కానీ పిల్లలు కానీ బయట అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ అందరూ అంతే ఉన్నారు సార్ అంటే ప్రతి దానికి ఒక వ్యతిరేకంగా ఉండేటట్టుగా ప్రతి రంగంలో మహిళలు ముందుండాలని ఒక మంచి ఆలోచనతోటి సఖి జాతీయ మహిళా మండలి ఉన్నది అని ఒక నమ్మకంతో ప్రతి ఒక్క ఆడపిల్లకి సఖీ ఉన్నది అండగా దండగా అనేసి మా సఖి టీం తరఫున అందరి తరఫున కి మేము రిక్వెస్ట్ గా వినపం చేసేది ఏంటంటే ముప్పై మూడు శాతం